భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు దాటిన KHAMMAM కరుణగిరిలో కృష్ణారెడ్డి లాంటి కుల ఉన్మాదులు మనుషుల మధ్య విభజన రేఖ గీసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను హీనంగా చూస్తున్నారని, ఇలాంటి కుల దుర్మార్గుల ఆట కట్టించేందుకు ప్రభుత్వ పెద్దలు, జిల్లా ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని భారతదేశంలో తొలి దళిత కార్డియాలజిస్ట్, ప్రముఖ సామాజికవేత్త డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ హెచ్చరించారు. ఖమ్మంలోని కరుణగిరి ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లో ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కిరాయికి ఇవ్వడం కుదరదు అని నోటీసు బోర్డు అంటించడం దుర్మార్గమైన చర్య అని డాక్టర్ గోపీనాథ్ అభిప్రాయపడ్డారు. దక్షిణ భారతదేశంలో కుల ఉన్మాదులు ఒక పథకం ప్రకారం దళిత, గిరిజన మైనార్టీలపై దాడులు చేస్తున్నారని, తెలంగాణలో వీరి ఆటలు సాగనీయమని డాక్టర్ గోపీనాథ్ హెచ్చరించారు. ఖమ్మంలోని దళిత మైనార్టీల పట్ల కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏర్పాటు చేసిన నోటీసులు బోర్డుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలోని ఐక్యత లేకపోవడమే కారణమని ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు డాక్టర్ గోపీనాథ్. మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 7.5 దశాబ్దాలు దాటినప్పటికీ ఇంకా నేటికి గ్రామాల్లో కాదు పట్టణాల్లోనూ సైతం ఎంతో చైతన్యవంతం, విద్యావంతులు, మేధావులు ఉండేటువంటి పట్టణ ప్రాంతాల్లో కూడా దళితులు, మైనారిటీలు, గిరిజనుల పట్ల వివక్ష యథేచ్ఛగా కొనసాగుతుందని చెప్పడానికి ఖమ్మంలో జరిగినటువంటి ఒక ఘటన ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తుంది. దాదాపు అపార్ట్మెంట్లో ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, గిరిజనులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి కిరాయి ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి నోటీస్ బోర్డులు ఏకంగా బోర్డులు పెట్టడం అనేది ఒక పెద్ద చర్చనీయాంశమైంది. రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి ఈ ఘటనకు సంబంధించి అసలు ఖమ్మంలో ఏం జరిగింది, అసలు వివక్ష ఇంతగా వేలునుకొని పోవడం గల కారణం ఏంటి, ఇంకా పెరుగుతా ఉందా, వివక్ష కొనసాగుతుందా అనేటువంటి అనేకమైన అంశాలు తెలుసుకునేందుకు ప్రముఖ సామాజికవేత్త, అట్లాగే భారతదేశంలో తొలి దళిత కార్డియాలజిస్టుగా ప్రఖ్యాతిగాంచినటువంటి, అట్లాగే తెలంగాణ ఉద్యమకారుడు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు ఖమ్మంలో జరిగినటువంటి అమానవీయ ఘటన, ముఖ్యంగా మనుషుల మధ్య విభజన రేఖలు గీస్తున్నట్టుగా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా SC ST BC SC ST మైనార్టీలకి ఇక్కడ కిరాయికి ఇవ్వమని చెప్పి అగ్రకులాలు ఈ నోటీస్ బోర్డులు పెట్టడం వెనక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వాస్తవంగా మీరు వాడిన పదంలో అగ్రకులాలు అనే పదం నేను ఒప్పుకోను. ఈ అగ్రకులాలు అనే పదం మనమే వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టు, ఈ దుర్మార్గులకి, ఈ సోషల్ క్రిమినల్స్కి గౌరవం ఇచ్చినట్టు అని చెప్పేసి మీరు ఆ పదాన్ని కరెక్ట్ చేయమని చెప్పేసి మీకు మొట్టమొదటి చెప్పదలుచుకున్నాను. ఖమ్మంలో జరిగిన ఈ ఘటన, వీడు కృష్ణారెడ్డి అనేవాడు బాగా బలిసి కొట్టుకుంటున్నాడు. వాడికి బుర్ర ఖరాబ్ అయింది, మెంటల్గాడు వాడు. ఇది యూపీ లేకుంటే బీహారు లేకుంటే గుజరాత్ అనుకుంటున్నాడు. ఇది దక్షిణ భారతదేశం బిడ్డ, తోలు ఒలుస్తాం జాగ్రత్త. యదవేషాలు వేసామంటే వెంటనే ఆ బోర్డు తీసేయి. తర్వాత నీ అబ్బసొమ్ము కాదు అది, ఎవరో ఒకళ్ళు ఇంటిని అద్దెకిసుకుంటే నువ్వెవడవరా చెప్పడానికి. కాబట్టి జాగ్రత్త పడు. మేము అందుకనే నేను సామాన్యంగా జనరల్గా నేను చెప్తూ ఉంటాను, ఇంకెక్కడ కులం ఉందండి అని మాట్లాడుతుంటారు కొంతమంది అతి తెలివితోటి, ఈ మేధావర్గం అనుకునే అతి తెలివి వాళ్ళు. ఈ మేధావి వర్గాన్ని ఇంకెక్కడ కులం ఉంది అని చెప్పే వాళ్ళకి పోయి ఖమ్మంలో చూడరు, అక్కడ కరుణగిరి ఏరియాలో ఉన్న అపార్ట్మెంట్లు ఏం పెడుతున్నారో చూడండి అని చెప్తున్నారు. మీ ఇంటలెక్చువల్ ప్రాస్టిట్యూషన్ ఇక్కడ ప్రదర్శించొద్దు. కులం ఉన్నది, ఇది కులం బేస్ మీదనే నడుస్తుంది. అయితే 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇప్పటికీ పట్టణాల్లో కూడా ఇది ఈ విధంగా వెలుగు చూస్తుంది అంటే దీని అర్థం ఈ ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు, మైనారిటీలు ఐక్యంగా ఉండకపోవడమే ప్రధాన కారణమని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఈ కేటగరైజేషన్ ఉద్యమం వచ్చిన తర్వాత మాలా మాదిగలు కూడా ఒకళ్ళు ఒకళ్ళు దూషించుకోవడం ఎక్కువైంది. కాబట్టి దీన్ని ఆసరాగా తీసుకున్న ఆ కృష్ణారెడ్డి అనేటువంటి వాడు ఒక దొంగ, వాడు ఒక సోషల్ క్రిమినల్, ఈవిల్ వాడు. వాడు ఆ బోర్డు పెట్టే ధైర్యం ఎందుకు వచ్చిందంటే ఖమ్మంలోనే ఆ బోర్డు పెట్టాడంటే వాడికి ఎంత బలిసిందో మీరంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి వాడి మీద ఖచ్చితంగా కేసు పెట్టారు ఆల్రెడీ. ఇంకా కేసులు పెట్టేసేసి వాడిని ఆ వివిధ ప్రాంతాల్లో కేసులు పెట్టేసేసి వాడిని కోర్టుకి ఈడుద్దామని చెప్పేసేసి మేము చెప్పదలుచుకున్నాం.
సార్, ముఖ్యంగా ఈ కుల వ్యవస్థ, ఈ ఏదైతే తక్కువ కులం అని అంటరానితనం అనేది ఏదైతే ఈ మనుషుల్ని డీగ్రేడ్ చేసేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉత్తర భారతదేశంలో, ఇది ఎక్కువగా బీహారు అలాంటి ప్రాంతాల్లో, వెనకబడిన ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో ఇది ఎక్కువ కనపడేది. ఇప్పుడు ఖమ్మం లాంటి ఉద్యమ గుమ్మంలో చైతన్యవంతమైన జిల్లాలో రావడం వల్ల ఇది ఎలాంటి దురహంకారం అనుకోవాలి మనం?
ఇప్పుడు దక్షిణ భారతదేశం మీదికి ఆర్యుల దండయాత్ర ప్రారంభమైంది. ఇంతకుముందు ఆర్యవర్తములోకే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు మతోన్మాదులు, ఫ్యాసిస్టు వాదులు ఈరోజు దక్షిణ భారతదేశం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఖమ్మంలో కూడా కమ్యూనిస్టు పార్టీలు బలహీనపడ్డాయనే అవకాశాన్ని తీసుకొని ఇప్పుడు ఈ మతోన్మాద శక్తులు అనేక రూపాలలో, ఇప్పుడు వాడు కృష్ణారెడ్డి కాదు, ఇంకొకడు ఇంకొకటి ఇంకొకటి ఎవడైనా తయారు కావచ్చు, వీళ్ళు ఈ మతోన్మాద శక్తుల యొక్క గుప్పెట్లోకి వెళ్ళిపోయారు. దీనికి ఆర్థికంగా, తర్వాత రాజకీయంగా స్టేట్ పవరు, స్ట్రీట్ పవరు రెండూ కలిసి ఈ కులాల్ని ప్రశ్నించే గొంతుకల్ని అణచివేద్దామని ప్లాన్లో ఉన్నారు. ఇది నడవదు. దక్షిణ భారతదేశంలో వీళ్ళ పప్పులు ఉడకవు. దక్షిణ భారతం ఒక్కొక్కడు వాడు చిన్నజీయర్ స్వామి అనేవాడు కులాలు ఉండాలి అని మాట్లాడతాడు. నిన్నగాక మొన్న మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ కుల వ్యవస్థ ఉన్నందువలనే దేశం ఇట్లా ఉంది అంటాడు. అనేక మంది ఇంకా చెప్పాలంటే సోషలిజం పేరుతో మాట్లాడే వాళ్ళు కూడా కులాలు ఉండకపోతే ఎట్లండి, కులం ఉన్నందువలనే భారతదేశం ఇంత బ్రహ్మాండంగా వెలిగిపోతుంది అని చెప్తున్నారు. ఈ ఎదవలకు అర్థం కానిది ఏమిటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పటికి కూడా ఆకలి సూచిక 111వ స్థాయిలో ఉన్న 180 దేశాలు తీసుకుంటే వీడెమ్ అనేటువంటి స్వీడన్ బేస్డ్ వరల్డ్ ఆర్గనైజేషను అది ఇండియా గురించి మాట్లాడుతూ రెండు విషయాలు చెప్పింది. ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ చాలా తక్కువ ఉన్నదని, దానికి ఇది ప్రెస్ ఫ్రీడమ్ 161వ స్థానంలో ఉందని, అదేవిధంగా డెమోక్రసీ అనేది కుల పంజరములో బంగారు పంజరంలో కులం అనేటువంటి బంగారు పంజరంలో బంధింపబడ్డదని చెప్పేసి పెరి ఆండర్సన్ లాంటి మేధావులు చెప్పారు. కానీ ఈ దేశంలో ఉన్న పాలక వర్గాలకు కానీ పాలక కులాలకు కానీ కులం కనపడట్లేదు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఇది రాజకీయాలలో ఓట్లు పొందటానికి వేసే ఎత్తుగడలు తప్ప ఈ దేశంలో ప్రధాన సమస్య కుల సమస్య అన్న విషయం రాజకీయ నాయకులకు అర్థం కావట్లేదు. మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది మావోయిస్టులే ఈ దేశానికి ప్రథమ ప్రమాదకారి అన్నాడు. కానీ ఈ దేశంలో ఆ పిచ్చోడికి తెలియంది ఏమిటంటే ఈ దేశంలో కుల వ్యవస్థే ఈ దేశానికి ప్రమాదం. క్రీస్తు పూర్వం ఆర్యుల దండయాత్ర దగ్గర నుంచి బ్రిటిష్ వాళ్ళ దండయాత్ర వరకు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆర్థిక దండయాత్ర వరకు కూడా విదేశీ ఆర్య బ్రాహ్మణ వ్యవస్థలే వాళ్ళ ఫిలాసఫీ ప్రధాన కారణం. కాబట్టి నా మిత్రులకి, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నా విజ్ఞప్తి ఏమిటంటే, మొదట మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఈ కృష్ణారెడ్డి లాంటి వాళ్ళని బజారుకి చేసి వాడికి తగిన శాస్తి చేయండి అని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇలాంటి సందర్భంలో ఇంకా ఏం చేస్తే కుల వివక్షని మనం నిర్మూలించిన వాళ్ళం అవుతాం? అంబేద్కర్ చెప్పినట్టుగా ఆయన సూచనలు ఈ రోజు వరకు కూడా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి అంటే దీన్ని ఇంకెలా మనం అంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ విధంగా ఐక్యంగా ఉంటే దీన్ని నిర్మూలించవచ్చు, అట్లాగే పాలకులు కూడా అట్లాగే అధికారులు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి అధికార యంత్రాంగం కూడా ఏ విధంగా పనిచేయాల్సి ఉంటుంది దీంట్లో?
ఇక్కడ మీకు టైంకి ఒక విషయం వచ్చింది. రేపు నవంబర్ 26వ తారీఖున, 25వ తారీఖున 1949 నవంబర్ 25వ తారీఖున అంబేద్కర్ ఒక స్పీచ్ ఇస్తారు, ఫైనల్ స్పీచ్ అది. అక్కడ ఆయన చెప్పిన విషయాలు మీరు నేను ఇది కొంచెం ఇంగ్లీష్లో ఉంది, కానీ ఆయన చెప్పిన మాటలను చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్కి ఇచ్చినటువంటి ఒక డ్రాఫ్ట్ కమిటీకి ఇచ్చినటువంటి స్పీచ్ నేను చెప్తాను. On the 26th of January 1950 we are going to enter into a life of contradictions. వైరుధ్యాల భారతంలోకి మనం ఎంటర్ అవుతున్నాము. ఆ వైరుధ్యం ఏంటంటే, in politics we will have equality. అంటే దాని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి ఒక ఓటు, ఒక ఓటు ఒకే విలువ అని చెప్పేసి, అది పాలిటిక్స్లో equality. And in social and economic life we will have inequality. Social and economic లైఫ్లో ఇన్ఈక్వాలిటీ అంటే ఇప్పుడు వాడు కృష్ణారెడ్డి చెప్పింది, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీస్కి ఇల్లే వద్దనేది. ఇది సోషల్ లైఫ్లో ఇన్ఈక్వాలిటీ. ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీ అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కన్నా భారతదేశంలో ఆర్థిక అసమానతల యొక్క గ్యాప్ ఏదైతే ఉందో, అంతరం ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ ఉందని చెప్పాడు. 1949 నవంబర్ 25వ తారీఖుని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలు ఇప్పటికీ రెలవెంట్గా ఉన్నాయి. In politics will be recognizing the principle of one man one vote and one vote one value. In our social and economic life we shall by reason of our social and economic structure continue to deny the principle of one man one value. One man one vote one value is okay. ఆ ఓట్లు కూడా దొంగతనంగా ఈవీఎంల ద్వారా దొంగతనంగా గెలుస్తున్నారు, అది డిఫరెంట్ విషయం. కానీ how long shall we continue to live this life of contradictions? ఈ వైరుధ్యాల మధ్యన మనం ఎంతకాలం బ్రతకదలుచుకున్నాము అంటున్నారు ఆయన. How long shall we continue to deny equality in our social and economic life? సామాజిక ఆర్థిక రంగాలలో ఈ ఇన్ఈక్వాలిటీని, అసమానతను మనం ఎంతకాలం భరిద్దాము? If we continue to deny it for long, we will do so only by putting our political democracy in peril. ప్రమాదములో ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పెట్టడానికి సిద్ధమైతేనే మనం ఇన్ఈక్వాలిటీని పరిష్కరించకుండా ఉంటాము. కాబట్టి we must remove this contradiction at the earliest possible. 75 సంవత్సరాల క్రితం ఆయన చెప్పిన మాట, 75 సంవత్సరాల క్రితం. కానీ దాన్ని ఎంత తొందరగా దాన్ని ఆ యొక్క అసమానతలు తగ్గిస్తే అంత మంచిది భారతదేశానికి అని చెప్తారు. In the earliest possible moment, or else those who suffer from inequality, ఎవరైతే అసమానతల వల్ల బాధపడుతున్నారో, భరిస్తున్నారో, will blow up the structure of political democracy. రాజకీయ ప్రజాస్వామ్యాన్ని ఈ సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఈ రాజకీయ ప్రజాస్వామ్యాన్ని బద్దలు కొడతారు అని చెప్పారు ఆయన. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు those who suffer from inequality will blow up the structure of political democracy which this assembly has to so laboriously built up. ఈ రాజ్యాంగ పరిషత్తులో ఈ రాజ్యాంగాన్ని రూపొందించడానికి కష్టపడ్డటువంటి ఈ కష్టమంతా కూడా నిష్ఫలమవుతుందని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఇప్పుడు ఈ కృష్ణారెడ్డి లాంటి వాళ్ళని పనిష్ చేయకపోతే ఇప్పుడున్నటువంటి పాలక పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడున్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఇది లా ఎన్ఫోర్సింగ్ అథారిటీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళే రేపు ఈ డెమోక్రసీకి ప్రమాదకారులు అవుతారని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.
కాబట్టి ఈ సందర్భంలో పోలీస్ శాఖ కూడా దీని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా దీన్ని ఈ KHAMMAM జిల్లాలో దీని మీద ఏమైనా ఉద్యమాలు తీసుకోబోతున్నారా? ఏ విధంగా ఉంటుంది?
నేను ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీలంతా కలిసి సిపి గారిని కలిసి, కమిషనర్ ఆఫ్ పోలీసు గారిని కలిసి, అదేవిధంగా కలెక్టర్ని కలిసి, తర్వాత వాళ్ళు కనుక ఏమీ చేయకపోతే ఈ కృష్ణారెడ్డి అనేటువంటి వాళ్ళని సోషల్ బాయ్కట్ చేయాలని చెప్పేసి నేను పిలుపునిస్తాను. కృష్ణారెడ్డి కాదు, ఇక్కడ ఉన్నటువంటి మతోన్మాదులకి కులోన్మాదులకి గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా నేను చెప్పదలుచుకున్నాను.
కాబట్టి ఇది అగ్రకులం అంటారా, అగ్రకుల దురహంకారం అంటారా, దీన్ని ఏమంటారు మీ భాషలో?
ఇది కులోన్మాదం అంటా నేను. India is Indian social reality and cultural reality and spiritual reality is one. ఒకటి ఇండియన్ సోషల్ రియాలిటీ is కులాధీన వర్గ సమాజం ఇది. నా కమ్యూనిస్టు మిత్రులకి, విప్లవకారులకి, అదేవిధంగా ఈ హేతువాదులకి నా విజ్ఞప్తి ఏమిటంటే, realize that it is a caste controlled class society and capital controlled political power. Capital two types, caste capital and cash capital. Cash capital కన్నా కూడా క్యాస్ట్ క్యాపిటల్ చాలా ప్రమాదకరమైనటువంటి క్యాపిటల్ ఇది. ఈ రెంటిని ధ్వంసం చేయింది ఇండియాలో పొలిటికల్ డెమోక్రసీ సస్టైన్ కాదు, అది బతకదు.
కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు అయినప్పటికీ భారతదేశంలో మనుషుల మధ్య విభజన రేఖ ఖచ్చితంగా కులం అనేటువంటి అడ్డుగోడలు కడుతూనే ఉన్నారు, మతం అనేటువంటి అడ్డుగోడలు కడుతున్నారు, కుల వివక్షకు దారుణంగా అనుభవించేలాగా కింది స్థాయి కులాలని నీచంగా చూస్తున్నారు. ఇవన్నీ నిర్మూలించాలంటే ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రజలు ఐక్యం కావాలని చెప్పి డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.